ఆ జిల్లాలో బీఆర్ఎస్కు అంతంత మాత్రమే క్యాడర్ ఉంది. ఇక ఆ నియోజకవర్గంలో అయితే కాంగ్రెస్ ముఖ్య నేతను ఎన్నికల్లో ఎదుర్కోవడానికి ఒకే ఒక్కడిని బరిలో దింపుతున్నా ఏమాత్రం ప్రభావం చూపటం లేదు. 4 సార్లు వచ్చిన అవకాశాన్ని ఏమాత్రం ఉపయోగించుకోలేదు ఆ నేత. దీంతో ఆ కాంగ్రెస్ నేతకు నియోజకవర్గంలో తిరుగులేకుండా పోయింది. బీఆర్ఎస్ ఇచ్చిన అవకాశాలను చేజార్చుకున్న ఆ నాయకుడు ఎవరు? Watch this story. Khammam జిల్లా మధిర నియోజకవర్గం కాంగ్రెస్కు కంచుకోట. గత 4 పర్యాయాలు చూసుకుంటే ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగురుతుంది. డిప్యూటీ సీఎం bhattivikramarka ఈ నియోజకవర్గం నుండే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వరుసగా 4 ఎన్నికల్లో ఆయన గెలిచి రికార్డు సృష్టించారని చెప్పవచ్చు. ప్రత్యర్థి పార్టీలు బలమైన నేతను ఎంచుకోకపోవడం వల్లే భట్టి గెలుపు నల్లేరుపై నడకలా నడుస్తుందని ఇక్కడి ప్రజలు అభిప్రాయంగా ఉంది. అయితే భట్టీకి ప్రత్యర్థిగా ప్రధాన పార్టీల నుండి ఒకే ఒక్క అభ్యర్థి లింగాల కమల్రాజ్ రంగంలోకి దిగుతున్నాడు. ఆయన 2009లో జరిగిన ఎన్నికల్లో సిపిఎం అభ్యర్థిగా భట్టీపై పోటీ చేశాడు. సిపిఎం నియోజకవర్గంలో బలంగా ఉండటం వల్ల అప్పుడు స్వల్ప ఓట్లతో భట్టీపై కమల్రాజ్ ఓటమి చెందాడు. అనంతరం వచ్చిన 2014 ఎన్నికల్లో సిపిఎంను విడిచి కమల్రాజ్ వైసీపీలో చేరారు. అప్పుడు ponguleti srenivasareddy అండతో మరోసారి భట్టీతో తలపడ్డాడు. ఆ ఎన్నికల్లో ఎదురుదెబ్బ తగిలింది. ఇక పొంగులేటి వర్గమంతా బీఆర్ఎస్లో చేరే సమయంలో మరోసారి 2018లో ఎన్నికల్లో కమల్రాజ్ బీఆర్ఎస్ అభ్యర్థిగా భట్టీతో తలపడ్డారు. అధికార బలంతో సైతం భట్టీని ఢీకొట్టిన కమల్రాజ్ గెలవలేకపోయాడు. అనంతరం మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మరొక్కసారి బీఆర్ఎస్ అండతో కమల్రాజ్ భట్టీతో పోటీపడి ఘోర ఓటమి చవిచూశారు. ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితుల్లో అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఒక్కసారి ఛాన్స్ రావడమే అభ్యర్థులు ఎంతో అదృష్టంగా భావిస్తారు. అలాంటిది లింగాల కమల్రాజ్కు 4 సార్లు అవకాశాలు వచ్చాయి. వచ్చిన ఏ అవకాశాన్ని ఆయన నిలబెట్టుకోలేకపోయారన్న విమర్శలు వస్తున్నాయి. ప్రధానంగా నియోజకవర్గ ప్రజలతో అంటీ ముట్టనట్లు ఆయన ఉండటం వల్లే ఎన్ని ఛాన్సులు వచ్చినా గెలవలేకపోతున్నారంట. మరోవైపు నిత్యం ఆయన వెంట నడిచే ప్రధాన లీడర్లను గుర్తించకపోవడం కూడా కమల్రాజ్ ఓటమికి కారణంగా తెలుస్తోంది. ఆర్థిక బలం లేకపోవడంతో ఎన్నికల సమయంలో ఆయా పార్టీలే ఆయనకు నిధులు సమకూర్చేవి. ఆ సమయం వచ్చినా నిధులను కూడా ఖర్చు పెట్టకుండా ఉండేవారంట. కనీసం ప్రచారంలో తిరిగే వారికి కూడా భోజనాలు పెట్టేవారు కాదంట. ప్రతిసారి సెంటిమెంట్తోనే గెలవాలని చూసేవారే తప్ప డబ్బు ఖర్చుకు ముందుకు రాకపోయే వైఖరి కమల్రాజ్దని ఆయనకు దగ్గరగా ఉండేవారే చెప్తారు. గత ఎన్నికల్లో అయితే బీఆర్ఎస్ ఒక్కో అభ్యర్థికి భారీగా నిధులు సమకూర్చింది. అందులో మధిరకు కూడా నిధులు వచ్చాయి. కానీ ఆయన డబ్బులు ఖర్చు పెట్టలేదన్న ప్రచారం జరిగింది. అవే డబ్బులు ఖర్చు పెట్టి ఉంటే కమల్రాజ్ గెలిచేవారని బీఆర్ఎస్ నేతలే చర్చించుకుంటున్నారు.
బీఆర్ఎస్లో ఎవరికీ రాని అవకాశాలు కమల్ రాజ్కు వచ్చాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో మధిర జెడ్పీటీసీగా పార్టీ నేతలు గెలిపించుకున్నారు. అనంతరం ఆయన జెడ్పీ చైర్మన్గా 5 సంవత్సరాల పాటు పనిచేశారు. ఆ సమయంలోనూ అటు మధిరలోనూ ఇటు జిల్లాలోనూ ఎక్కడా పట్టు సాధించలేదన్న ఆరోపణలు ఉన్నాయి. జెడ్పీ చైర్మన్గా పనిచేసి గత ఎన్నికల్లో అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసినా ఏమాత్రం ప్రభావం చూపలేదు. మధిరలో టీడీపీ ఓటు బ్యాంక్ కూడా కీలకంగా ఉంటుంది. వారితో సఖ్యత లేకపోవడం కూడా కమల్ రాజ్కు మైనస్గా మారింది. ప్రధానంగా పొలిటికల్ లీడర్కు ఉండవలసిన లక్షణాలు కమల్ రాజ్లో లేవని ఆయన అనుచరులే గుసగుసలాడుకుంటున్నారు. కమల్ రాజ్ పోటీ చేసినంతకాలం కాంగ్రెస్ నేత భట్టీకి నియోజకవర్గంలో తిరుగులేదంటూ ఆ పార్టీ నేతలు కమల్ రాజ్పై సెటైర్లు సైతం వేసుకుంటున్నారు. మరి రానున్న ఎన్నికల్లో కమల్ రాజ్తో వెళ్తారా, లేదంటే మరో నేత ఎన్నికల బరిలో నిలుపుతారా చూడాలి. ఇప్పటికైనా ఓటమి తప్పులను కమల్ రాజ్ తెలుసుకోకపోతే భవిష్యత్తులో ఆయనకు రాజకీయంగా కష్టకాలమే అని బీఆర్ఎస్ నేతలు చెప్పుకుంటున్నారు.